జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ఏడాది సంక్రాంతి బరిలో నిలిచిన చిత్రాల్లో హనుమాన్ సినిమా ఒకటి. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన ఈ మూవీలో యంగ్ హీరో teja sajja నటించారు. వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్, సముద్రకని కీలక పాత్రలో నటించారు. కొద్ది రోజులుగా ప్రమోషన్లతో బిజీగా ఉన్న చిత్ర టీం నేడు ప్రపంచవ్యాప్తంగా సినిమాను రిలీజ్ చేసింది. సూపర్ హీరోలు మన ప్రేక్షకులకు కొత్త కాదు. ఇప్పటివరకు హాలీవుడ్ సూపర్ హీరోలను ఎక్కువగా చూసాం. సో దర్శకుడు ప్రశాంత్ వర్మ హిందూ పురాణాల స్ఫూర్తితో హనుమాన్ సినిమా తీశారు. ఒరిజినల్ సూపర్ హీరో హనుమంతుణ్ణి స్క్రీన్ మీదకు తీసుకువచ్చారాయన. ఇది అద్భుతమనే చెప్పాలి. teja sajja హీరోగా నటించిన ఈ సినిమా ఎలా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం. హనుమంతు teja sajja అంజనాద్రి గ్రామంలో ఉంటాడు. అతను ఓ దొంగ. చిన్నప్పటి నుంచి మీనాక్షి అంటే అమృతాయ్యర్ అంటే అతనికి ప్రేమ. ఆమె డాక్టర్. వేసవి సెలవులకు తాతయ్య ఊరు అంజనాద్రి గ్రామం వస్తుంది. అక్కడ ప్రజలకు వైద్యం ఇస్తుంది. ఊరి ప్రజల నుంచి పన్నులు వసూలు చేయడం తప్ప పాలెగాడు రాజ్ దీపక్ శెట్టి అభివృద్ధిని మాత్రం చేయడు. అతన్ని ఎదిరించడంతో ఆమెకు ప్రమాదం అవుతుంది. దాని నుంచి ఆమెను కాపాడే క్రమంలో హనుమంతుడి గాయాలవుతాయి. కానీ తెల్లారేసరికి గాయాలు అతనికి కనిపించవు. సూపర్ పవర్స్ అతనికి వస్తాయి. హనుమంతుడికి సూపర్ పవర్స్ ఎలా వచ్చాయి? అతని గురించి తెలిసి ఆ ఊరు వచ్చిన మైకెల్ అంటే వినయ్ రాయ్, సిరి అలియాస్ సిరివెన్నెల వెన్నెల కిషోర్ ఎవరు? ఊర్లో ఆసుపత్రి కడతామని నమ్మించిన మైకెల్ చివరికి ఏం చేశాడు? అంజమ్మ, వరలక్ష్మి శరత్ కుమార్, హనుమంతు అక్కా తమ్ముడి అనుబంధం ఏమిటి? హనుమంతుడికి విభీషణుడు సముద్రకని ఎటువంటి సహాయం చేశాడు? రుద్రమణి కథ ఏమిటి అనేది సినిమా చూసే తెలుసుకోవాలి. హనుమాన్ ఇది రొటీన్ సినిమా కాదు. తెలుగు నేటివిటీ మిస్ కాకుండా కామెడీతో పాటు క్యూరియాసిటీ కంటిన్యూ చేస్తూ ప్రశాంత్ వర్మ ఈ సినిమా తీశారు. ఈ సినిమా దర్శకుడి టేకింగ్ అద్భుతం. ఇంత అద్భుతంగా విఎఫ్ఎక్స్ వాడుకున్న దర్శకుడు కూడా తెలుగులో ఇప్పటి జనరేషన్లో ఆయననే చెప్పుకోవాలి. మంచి అవుట్పుట్ తెప్పించుకున్నారాయన. ముఖ్యంగా ఆయన తీసిన సినిమాల్లో ఆ, కల్కి, జాంబిరెడ్డి మూడు సినిమాలు అయినా ప్రశాంత్ వర్మ హ్యాట్రిక్ హిట్స్ అందుకున్నారు. టెక్నికల్గా సూపర్ ఫిల్మ్స్ ఇచ్చారు ఇండస్ట్రీకి. హనుమాన్ కూడా టెక్నికల్గా చాలా బాగుంది. కథ రచన అద్భుతం. సో ప్రశాంత్ వర్మకి ఇచ్చిన బడ్జెట్ ప్రతి సన్నివేశంలో సూపర్గా వాడుకున్నట్టు కనిపించింది. సంగీతం విషయానికి వస్తే ముగ్గురు సంగీత దర్శకులు ఎక్స్ట్రాడినరీ అవుట్పుట్ ఇచ్చారు. క్లైమాక్స్ పదిహేను నిమిషాలు నేపథ్య సంగీతం చాలా బాగుంది. హనుమంతుడి పాత్రలో teja sajja ఒదిగిపోయారు. కామెడీ కానీ, ఫైట్స్ కానీ, ఎమోషన్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉంది. క్యారెక్టర్ పరిధి దాటకుండా హీరోయిజాన్ని ఎలివేట్ చేశారు. అమృత అయ్యర్ చాలా అందంగా కనిపించింది. నటన కూడా చాలా బాగుంది. వరలక్ష్మి శరత్ కుమార్ ఫైట్ వచ్చినప్పుడు ప్రేక్షకులు విజిల్స్ వేయడం గ్యారంటీ. ఆమె నటన కూడా చాలా బాగుంది. ఇక మిగిలిన నటీనటులు గెటప్ సీను, సత్య, జబర్దస్త్ రోహిణి, రాకేష్ మాస్టర్ కూడా నవ్వించారు. అందరికంటే ఎక్కువగా teja sajja టైమింగ్ అయితే యాక్షన్ సన్నివేశాల్లో చాలా బాగుంది. సముద్రకని కూడా విభూషణుడిగా పాత్రకు అద్భుతంగా నటించారు. సో ఈ సంక్రాంతి పండక్కి పర్ఫెక్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనే చెప్పుకోవాలి హనుమాన్. ముఖ్యంగా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు ఈ సినిమాపై. ఈ సినిమా అయితే సూపర్ హిట్ టాక్నైతే తెచ్చుకుంది.